అంత యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఫేమ్ కావట్లేదు, నువ్వు తొందరగా ఫేమ్ అవుతున్నావు. వాళ్ళు నిన్ను తొక్కాలని మాకు టాక్ కూడా తెలిసింది. అంటే నేను తొక్కాలని చూస్తారు వాళ్ళు. ఏంటి నీ ప్లాన్ ఏంటి?
అన్న ఒకరు ఏదో అదృష్టం వల్ల అభిమానం గుర్తు పైకి వస్తున్నారు. అదే మన ఇలా ఉండేది వల్ల ఎవరు పైకి రాలేకున్నారు. నేను ఎవరికి ఏం హాని చేయలే, ఎవరు ప్రతి ఒక్కరు ఏదో ఒక టాలెంట్ ఉంది, గుర్తింపు వచ్చింది. అది నాలో వచ్చిందన్న.
ఇంకోటి ఇది నా ఆలోచన కాదు, నాకు తెలిసిన టాక్ మీకు చెప్తున్నా. వానికి ఏం యాక్టింగ్ వస్తారు, ఆ యాక్టింగ్ రాదు ఏం రాదు, ఎందుకు యూట్యూబ్ లో ట్రెండ్ అవుతుండు, మేము ఎందుకు కావట్లేమని ఇక యూట్యూబ్ లో ఫేమ్ ఉన్న వాళ్ళు చాలా కష్టపడేటోళ్ళు చెప్తారు. మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం యూట్యూబ్ లో ఛానల్స్, వీణ ఎందుకు వచ్చి క్లిక్ అవుతుండు, ఏం వస్తుంది వీనికి, ఏదో రెండు డైలాగులు చెప్తుండు వాని అంటాడు. మీకు ఎలా దాని అలాంటి మాటల పైన మీరు ఏమనుకుంటారు?
అన్న ఆ రెండు డైలాగులు వాళ్ళకి తెలిసిన టైం వాళ్ళని చెప్పమన్నాను. నేను నాకు తెలిసిన అందరికి తెలిసిన డైలాగులే. కానీ నాది ఏ ఏంటంటే నా వాయిస్ మెయిన్ ప్లస్ పాయింట్ అన్న. నా వాయిస్ అర్థం కాక నన్ను అభిమానించి నన్ను కామెడీగా తీసుకుంటారు.
నువ్వు అభిమానం అనుకుంటున్నావు కానీ వాడు పిచ్చోడు రా, వానికి ఏం యాక్టింగ్ వస్తుంది అని అట్టిగా తీసేసుకుంటారు అని చూస్తారు.
అన్న సరే వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుని నన్ను ఏమని అనుకోని అన్న వాళ్ళ మీద నేను ఏం అనట్లేదు.
ఓకే,
ఆ బ్లెస్సింగ్ అనేది నాకు లభించాయి. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రోజు సాధించుతారు.
అదే టాక్ వినొస్తుంది. మాకైతే వేస్ట్, ఆయన ఏం యాక్టింగ్ చేస్తాడు, ఏదో మామూలుగా పోతాడు, పిచ్చోళ్ళకి వేస్తాడు, అతనికి ఎందుకు ఫేమస్ ఇస్తారు అని ఈ టాక్ల మీద మేము తెలుసుకున్నది ఇది అనుకుంటున్నాం. నువ్వు ఇన్నర్ ఫీలింగ్ ఏమనుకుంటున్నావు, అంటే ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు యూట్యూబర్స్?
ఆయన యూట్యూబ్ వాళ్ళు నన్ను పిలిచి నన్ను ఎంకరేజ్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. దానివల్ల నాకు మంచి కేసు వస్తుంది. కానీ కొంతమంది ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఆవేశం సార్ని పిలిపించింది, ఇంకా బాగా ఫన్నీగా ఉంటుంది, బాగా కష్టపడి పైకి వస్తున్న అతను, అతనికి ఏదో హెల్ప్ చేయాలని చాలా మంది నాకు కింద కొంతమంది చెప్తున్నారు. దానివల్ల నన్ను కొంతమంది పిల్లలు చేయడం, అట్లే కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ముందుకు వచ్చి చాలా మంది నాకు హెల్ప్ చేస్తా ఉంటాను, అంటే మాతో పాటు చేయండి ఇలా అని చెప్పి. ఇప్పుడు మీరు వచ్చారు, నేను నిజంగా చెప్తున్నాను, మీరు వచ్చారు నాకు నమ్మలేకపోయినా.
ఓకే
ఎందుకంటే నాకు సడన్గా యూట్యూబ్ ఛానల్ ఫోక్ సాంగ్స్ అని చెప్పి క్రియేట్ చేశారు కొత్తగా. దాంట్లో సాంగ్ చేసేవాళ్ళు అన్నారు. ఎందుకు వీళ్ళు నాకు మెసేజ్ చేశాను, నేను ఆనందపడ్డాను. నిజం చెప్తున్నాను, ఈ కెమెరా లేకుండా ముందు ఎప్పుడైనా చెప్తా
ఓకే, ఫుల్ గా మేము పిలిచి నీకు గ్రూప్ లో యాడ్ చేసినందుకు ఖుషి అయినా.
గ్రూప్ మస్తు ఖుషి అయిపోయి అందరూ చెప్తా, నేను ఈ గ్రూప్లో యాడ్ చేశారు, నాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకొక అన్నగా ఉన్నారు, అతను బాగా కవర్ సాంగ్ చేస్తారు చాలా మంది.
ఓకే డన్.
ఇంకొక నేను ఇంటికి అన్నప్పుడు
అన్న నీకు ఇంటికాడ ఉన్నప్పుడు అన్న నేను నీకు ఇక్కడ పిలిచింది.
ఆహా ఇంకొక అన్న ఇంటికి అన్నప్పుడు ఒక అతను అంటే కవర్ సాంగ్ చేశాను అన్న. ఆయన ఇప్పుడు నా దగ్గర నెంబర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి వాళ్ళే నా నెంబర్ తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళు నా నెంబర్ పెట్టారు, అప్పటి నుంచి మాట్లాడుతున్నారు. కానీ ఏమైనా చెప్తాను చెప్తానే అంటున్నారు. కానీ వాళ్ళు లింకులు నా ఫొటోస్ ఇప్పటికీ వాళ్ళు చేసినట్టని నాకు వస్తూనే ఉంటాయి.
నిన్ను ఘోరంగా తొక్కేయాలని చూసేస్తారు, తొక్కేస్తారు కూడా. నీకేంటి ఏం ఆలోచిస్తున్నావు?
అన్న ఒక మనిషిని ఏదో కష్టపడి పైకి వస్తా ఉంటే ఆ మనిషిని ఎందుకన్నా తొక్కి తొక్కి ఎలా ఎంతమంది తొక్కి వల్లే ఇలా ఉన్నారు. ఎవరో ఒక టాలెంట్ సరే కానీ రేపు మనం వస్తాం అనుకుంటే ఇలా కలిసిపోవచ్చు అన్న. అలా లేరు ఇప్పుడు నాకు అనిపిస్తాను. కానీ కొంతమంది ఉన్నారన్న ఉంటారు. ఇప్పుడు నన్నే కాదు ప్రతి ఒక్కరిని తొక్కాలని చూస్తున్నాడు. అది కామనే అన్న, ఎవరినైనా అలానే చేస్తారు.
అంటే నీకు అలా ఏమైనా ఎవరేమైనా అన్నారా ఏంటి?
నాకు నాకు అనిపి నాకు చెప్పిన మీరు చెప్పినాక నాకు తెలియదు. నిజం చెప్పాలంటే ప్రామిస్గా మీరు చెప్పినాక నాకు తెలియదు నిజంగా.
నేను చెప్పిన దాకా నీకు నిజంగా తెలియదు.
నాకు అసలు నేను కింద కామెంట్లను మెసేజ్లను కానీ వాళ్ళ నేను ఏమన్నాను, నా నా టాలెంట్ ఏదో నన్ను గుర్తు
ఒకసారి నువ్వు చేసిన వీడియోలలో మెసేజ్ ఓపెన్ చేసుకున్నా అంటే నువ్వు చేసే వీడియోలో ఏమైనా మెసేజ్ చూసినా?
లేదన్న, నేను చెప్తున్నాను నిజంగా నేను చదువు
అవే మెసేజ్లలో చాలా మంది నీకు ఏం యాక్టింగ్ వస్తుంది, వీనికి రాదు, వీని తొక్కేయాలని చూస్తున్నాం మేము, వీడిని ఏదో చేస్తాం, వీని ఇండస్ట్రీ ఏదో ఇట్లా అంటారు. ఆ థాట్ నీకేమనిపించింది?
నాకు ఏమనిపించలే. నాకు చాలా మంది ఇప్పుడు నువ్వు చెప్పినాక నాకు అనిపించలేదు, కానీ ఏదో ఒక రోజు సాధించి గుర్తింపు వస్తాయి.